హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ టాక్ ఏంటంటే, నాకు కమెంట్స్ వస్తున్నాయన్నమాట కొన్ని. ఏంటంటే ఆ, మీకు ఎంత టైం పట్టింది థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడానికి, ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వడానికి విత్ ఇన్ వన్ ఇయర్లో, అలాగే ఆ, మీ ఫస్ట్ పేమెంట్ ఎన్ని రోజులు తీసుకున్నారు మానిటైజేషన్కి అప్లై చేసినాక, ఇంకా మీకు గొర్రెలక్క అనే ఒక నిక్ నేమ్ వస్తుంది కదా, మీరు యాక్సెప్ట్ చేస్తారా ఆ నేమ్ని అని కూడా అడిగినారనమాట. ఫస్ట్ వచ్చేసి థౌసండ్ సబ్స్క్రైబర్స్ నాకు కంప్లీట్ అవ్వడానికి ఫైవ్ మంత్స్ పట్టింది. అలాగే four thousand watch hours complete అవ్వడానికి నాకు ఎయిట్ మంత్స్ పట్టింది. ఇంకా అదే ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యాక నేను మానిటైజేషన్కి అప్లై చేసిన అప్లై చేసిన వన్ వీక్కి నాకు గూగుల్ పిన్ వచ్చింది. పిన్ వచ్చాక అది అప్లోడ్ చేశాను. కానీ ఇక్కడ గూగుల్ యాడ్సెన్స్లో మనము బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వాలంటే మనకు టెన్ డాలర్స్ ఉండాలన్నమాట. టెన్ డాలర్స్ ఉంటేనే మనకి యాక్సెస్ వస్తుంది డీటెయిల్స్ ఇవ్వడానికి, లేకుంటే రాదనమాట. సో టెన్ డాలర్స్ అవ్వడానికి నాకు ఒక ఫోర్ మంత్స్ పట్టింది. అంటే twenty twenty three December thirty ఫస్ట్న నాకు టెన్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి. బ్యాంక్ డీటెయిల్స్ నేను అప్పుడే అప్లోడ్ చేశాను. అలాగే twenty twenty four November sorry December twenty second లోపల నాకు హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయ్యాయి. డిసెంబర్ ట్వంటీ సెకండ్న నాకు ఇంకా మెయిల్ సెండ్ చేశారనమాట, మీకు పేమెంట్ సెండ్ చేశామండి, ట్వంటీ సిక్స్త్ లోపల చూసుకోండి మీరు, ఒకవేళ రాకుంటే బ్యాంక్లో కనుక్కోండి అని అన్నారు. అయితే ఇక్కడ నాకు బ్యాంక్ డబ్బులు పడలేదు బ్యాంక్లో. ఏమైందా అని చూస్తే ఏం ప్రాబ్లం లేదండి మా బ్యాంక్ తరపున అనేసి వాళ్ళు అన్నారు బ్యాంక్లోకి వెళ్తే. సర్లే వెయిట్ చేద్దామని వస్తే జనవరి థర్టీన్త్న నాకు మీ డబ్బులు హోల్డ్లో పన్నాయండి, మీరు ఒకసారి చూసుకోండి అని నాకు మళ్ళీ మెయిల్ వచ్చింది. ఈ విషయం నేను మాధురి పరుచూరి అని గారిది ఒక టెక్ ఛానల్ ఉందన్నమాట ఆ మేడంది. అయితే నేను ఆమెకి టెక్స్ట్ చేశాను ఇన్స్టాగ్రామ్లో, మేడం ఇట్లా వచ్చింది ఏం చేయమంటారంటే, మీరు ఏ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చారండి అన్నారు. అయితే ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చానండి అని చెప్పాను. అయితే నాకు ఇలా చాలా కేసెస్ వచ్చాయండి, I mean ఇలా చాలామంది చెప్పారు మాకు డిలే అవుతున్నాయి, హోల్లో పడుతున్నాయి, ఈ బ్యాంకు ఇచ్చాము అనేసి. సో మీరు ఆ బ్యాంక్ డీటెయిల్స్ కాకుండా వేరేటివి ఏవైనా లైక్ ఎస్బీఐ కావచ్చు, ఇండియన్ బ్యాంక్ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, వేరేటివి ఏవైనా ఇవ్వండి అనేసి అన్నారు. సర్లేండి మేడం అన్నాను. నేను కొంచెం డిలే చేశాను. ఏం కాదు బ్యాంక్లో అడిగాం కదా, మాకు ఎలాంటి ప్రా మా సైడ్ నుంచి ఎట్లాంటి ప్రాబ్లం లేదు అనేసి చూద్దాం అనేసి అనుకున్నాను. అనుకుంటే అదే మళ్ళీ హోల్లో పన్నాయని మళ్ళీ వచ్చింది మెయిల్.
ఇంకా వచ్చాక అది కూడా ఎప్పుడు తెలుసా, నేను బ్యాంక్ డీటెయిల్స్ చేంజ్ చేసింది జనవరి ట్వంటీ సెకండ్ సాయంత్రం మూడు గంటలకు నేను అప్లోడ్ చేశాను, బ్యాంక్ డీటెయిల్స్ చేంజ్ చేశాను. ఇలా వచ్చింది మేడం, ఏం చేయమంటారంటే మీరు ఇంకా ఇన్ని రోజులు ఉన్నారా చేంజ్ చేయకోకుండా, మీరు ఎలా ఇలా డిలే చేస్తారో అంటే అప్పటికప్పుడు నేను మా హస్బెండ్ ఇచ్చేసాను. ఇచ్చేస్తే మూడు గంటలకు ఇచ్చానని చెప్పాను కదా, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకి నాకు మెయిల్ వచ్చింది సెండ్ చేసామనేసి. అసలు హోపే లేకుండే, కానీ ఏదో ఇంకా అంతే, ఆ మేడం మీద హోప్ పెట్టేసి నేను బ్యాంక్ డీటెయిల్స్ చేంజ్ చేశాను, అదే కరెక్ట్ అయింది నాకు. ఇంకా జనవరి ట్వంటీ ఫోర్త్న నాకు పేమెంట్ వచ్చేసింది అనమాట. నేను ఇచ్చింది ఎస్బీఐ అకౌంట్ డీటెయిల్స్ అనమాట. ఇంకా అదే నాకు వన్ ఇయర్ పట్టింది పేమెంట్ కూడా రావడానికి. వన్ ఇయర్ కాదు, లెవెన్ మంత్స్ పట్టింది నాకు పేమెంట్ రావడానికి. అయితే మీరు తక్కువైనా అనుకోవచ్చు, ఎక్కువైనా అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు, నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు. నేను బేసిక్గా మీకు ఒక విషయం చెప్తా. నాకు స్టార్ట్ YouTube start చేసిన ఫస్ట్ మంత్లో నాకు టెన్ అవర్స్ కూడా కాలే. ప్రజెంట్ నాకు per month three K watch hours వస్తున్నాయి. Subscriber also like that. అంటే ఫస్ట్ మంత్ నాకు టెన్ మెంబర్స్ కూడా లేరు. ఇప్పుడు ఎవ్రీ మంత్ నాకు ఒక వన్ కే, అంటే పోయిన మంత్ నుంచి కాకుండా అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ నుంచి పర్ మంత్ వన్ కే వస్తున్నారు. ఓకే, డిక్రీజ్ అయినా కూడా ఇంక్రీజ్ చేసుకునే హోప్ నాకు ఉందన్నమాట. ఇంకో విషయం ఏంటంటే నేను మా ఇంట్లో మా హస్బెండ్ కూడా చెప్పలేదు YouTube start చేశాను అనేది. ఇంకా స్టార్ట్ చేస్తాను అనంగా ఒక వన్ మంత్ ముందు నేను ఆయన్ని అడిగేశాను. ఓకే your wish అన్నారు. సర్లే అనేసి నేను ఒక వన్ మంత్ YouTube start చేశాక వన్ మంత్ తర్వాత చెప్పాను. ఓ అవునా అని అన్నారు. ఇంట్లో మటుకి నాకు చాలా సపోర్టు, మదర్ ఇన్లా సైడ్ నుంచి కావచ్చు, ఫాదర్ ఇన్లా సైడ్ నుంచి కావచ్చు, హస్బెండ్ నుంచి కావచ్చు, నాకు ఫుల్ సపోర్టు. ఊర్లో నాకు కొంచెం నెగిటివ్గా వచ్చిందనమాట, ఏంటి ఈమె యూట్యూబ్ చేస్తుంది, ఏ అంత అవసరం చేయాల్సిన అవసరం, ఈ కొంచెం ఏదో ఒక రకంగా చూసారనమాట. ఈ విషయం నేను మా ఫాదర్తో చెప్పుకుంటే ఆయన ఏమన్నారు తెలుసా, నీకెందుకు అవసరమా వాళ్ళతోనూ, వాళ్ళు కొళ్ళకు మాట్లాడతారు, అట్లాంటివన్నీ పట్టించుకోకూడదు, వాళ్ళు ఏమైనా మనకు అన్నం పెడతారా అనేసి అన్నారు. కానీ పాజిటివ్ రెస్పాన్స్ కూడా నాకు కొంతమంది నుంచి వచ్చింది, అది కూడా నేను ఎప్పటికీ మర్చిపోను. అది అక్కడి వరకు అయితే. ఇంకా గొర్రెలక్క అనే నేమ్ మీరు యాక్సెప్ట్ చేస్తారా అంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో మనకంటూ ఒక నిక్ నేమ్ వచ్చాక నాకు తెలిసి దాన్ని చెరపడానికి మన తరం కాదు కదా, ఇంకా ఏమీ చేయలేం అని నేను అనుకు నేను ఫీల్ అవుతాను. నేను యాక్సెప్ట్ చేస్తా, కానీ అదే నేమ్ని నేను నా ఛానల్ నేమ్గా కావచ్చు, లేకుంటే నా నేమ్ పక్కన కావచ్చు, నేను చేర్చను. ఏమో నాకు ఇప్పటివరకు అయితే ఇష్టం లేదనమాట. Just Mythri one three two four అని పెట్టుకుంటా, లేకుంటే లోక్య సిక్స్ టెన్ అని ఇంతకుముందు ఉంది కదా, సో దాన్నే పెట్టుకుంటాను. సో ఎక్కడైనా ఏమైనా తప్పుగా మాట్లాడింటే I'm really sorry. ఇంకో విషయం ఏంటంటే నా సబ్స్క్రైబర్స్కి, నా డైలీ కమెంటర్స్కి చాలా thanks చెప్పుకోవాలి. చాలా మంచి కమెంట్ చేస్తారు. నాకు నైంటీ సిక్స్ పర్సెంట్ నాకు పాజిటివే వచ్చిందనమాట ఆ కమెంట్స్లో. నెగిటివ్ చాలా తక్కువ. ఆ నెగిటివ్ కూడా ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా, చుట్టుపక్కల నుంచి వచ్చిందనమాట. అంటే మా ఊర్లో కొంచెం, మా ఊర్లో కావచ్చు, చుట్టుపక్కల ఊర్లో కొంచెం బేవర్స్ బ్యాచ్ ఉంటుంది కదా, చూసింటారు మనిషిని పలానా ఈమె అనేసి. అదే పనిగా నెగిటివ్ చేయడానికి, మనల్ని వెనక్కి లాగడానికి అలా కొంతమంది కమెంట్ చేసింటారు అంతే.
అదనమాట ఇవాళ వీడియో. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి.